అమ్మా మా బాబు తెచ్చాడు, ఎవరు తెలిసినోడు ఉన్నాయని. మెంతుకూర చక్కని లేత కూర అమ్మా. ఇది వాకాయి పప్పు వేసి బాగా వండుతా, బాగా చూడండి అమ్మా, ఫుల్ వీడియో చూడండి. వాకాయి పప్పు వేసి వండుతాను, ఎట్ట వండుతానో ఏంటో ఏ ప్రకారంగా వండుతానో చూడండి అమ్మా. చక్కర లేతాకు ఆకు ఆకు కొయ్యాలి, కాళ్ళు పనిచేయు, కాళ్ళు ఉడకవు. ఇట ఆకు ఆకు చక్కని కొయ్యాలమ్మా, ఆకు ఇట లేత ఆకు కాదు, ఇట కొయ్యాలి, ఆకు ఆకు కొయ్యాలి. కడిగి శుభ్రంగా పప్పు వాకాయలు పెట్ట పుల్లిడే చూడండి అమ్మ, ఎట్ట వండుతాను ఏంటో పుల్లిడే చూడండి. మెంతుకూర చక్కగా వచ్చాను అందాడ, చక్కగా కడుక్కొచ్చి చక్కగా ఒక ఆకు ఆకు ఆకి శుభ్రంగా కడుక్కొచ్చా చూడండి అమ్మ. ఓయ్ పప్పు శుభ్రంగా కడుక్కొస్తాను, పప్పు ఎదుగో కన్నీ గలాసు పప్పు వేసా అమ్మా. దీనికి కావాల్సింది ఇది చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు, అంటే టమాటా తగ్గు కొద్దిగా తగ్గించా అన్నమాట. పచ్చిమిరకాయలు వేస్తున్నానమ్మా, రెండు వేస్తే సరిపోతుంది దీనికి. చక్కగా వండుతాను, ఎట్ట వండుతాను చూడండి. ఇది కడుక్కొస్తాను, పొయ్యిలకి ఇస్తున్నా, కడుక్కొచ్చి చూడండి చక్కగా కడుక్కొచ్చాను. ముందు ఆకేస్తాను చూడండి అమ్మా. చక్కగా ఆకు ఆకు చక్కగా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క చక్కగా వచ్చానమాట, చక్కగా బాగుంటుంది. ఏంటంటే ఇది మంచిదంటకమ్మా ఈ మెంతుకూర చాలా మంచిదంటే. బోర్డు రేట్ అంటే ఇది కూడా అమ్ము. నేను ఏంటి అనుకున్నా, కట్ట ఐదు రూపాయలు చెప్పాడు, ఇంత కట్ట. ఓ ఏం మంచిది మంచిదన్న, షుగర్ ఉండదంటే, బీపీ ఉండదంట, అన్నిటికీ మంచిదంటే. ఎంటుకలు కూడా నల్లమాడతాయి అంట, పోయి ఇది తింటే ఎంటుకలు తెల్లగా ఉన్న ఎంటుకలు నల్లమాడిపోతాయి అంట అమ్మా, అంత ఇదిగా ఉంటాయి అంట. ఒక చింతపండు, ఓ నిమ్మకాయ అంత చింతపండు, టమాటాలు వేస్తున్నా కదా, నిమ్మకాయ చింతపండు వేస్తున్నా, టమాటాలు రెండు కాయలు ఇవి కూడా వేసేస్తున్నా. పచ్చిమిరకాయలు ఒక అడ్డ చీలికలు కోసా అనమాట, ఇవి కడుక్కొచ్చి చీలికలు కోసా, చీలికలు కోసా అన్నీ మొత్తం చీలికలు వేసేస్తున్నా. అన్నీ మొత్తం వేసేసి నీళ్ళు పోసి చక్కగా నాలుగు ఇసులు రాని చేస్తే అప్పుడు మీకు చూపిస్తానమ్మా. చూడండి నీళ్ళు పోతున్నా, రెండు గ్లాసులు నీళ్ళు పోయాలమ్మా, అప్పుడు ఆ లేవులు సరిపోతుంది, చక్క పొదిగా చక్క సరిపోతుంది అనమాట. బాగా బాగా ఉడుకుతుంది అమ్మా. మూత పెట్టేస్తున్నా. పప్పులు ఉడికిపోయిందమ్మా, చక్కగా ఉడికిపోయింది. అబ్బా చూసారా ఎంత ఉడికిపోయిందో, బాగా వచ్చేసింది. ఉడికిందమ్మా, దింపేస్తున్నాను. ఉప్పు ఇప్పుడు మెదిపేసేసి తాలింపు పెడతానమ్మా. తర్వాత అమ్మా మిరపకాయలు వేసాం కదా, కారం తక్కువ వేసుకుందాం. ఎన్నో మిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు కారం తక్కువ వేసుకుందాం. చక్కగా మెదుపుతాను, చక్కగా ఉడికిపోయింది. ఆహా, చక్కగా ఉడికిపోయిందమ్మా. కూర ఆరోగ్యానికి దానికి అన్నిటికీ మంచిదంటమ్మా. ఆరోగ్యానికి ఎంటికలు నలమడతాయి అంట, చలవంట, ఏ ఏ తలనొప్పి ఉండదు, మోకాళ్ళకి అన్నిటికీ ఈ నొప్పులు ఉండవంట. ఏంటో మెంతికూర కూడా అంత చేస్తున్నాం మరి ఏంటో. మెంతు ఆకుకూరలు ఏదైనా మంచిదానంట ఆకుకూరల చక్కగా మెదిపేసి తిరగమూతేస్తానమ్మా. చూడండి, అన్నిటికీ మంచిదంట మెంతికూర. అందరు శుభ్రంగా తినండమ్మా మెంతికూర. మెంతికూర చలవంట, ఎంటికలు నలమడతాయి, అన్నిటికీ మంచిదంట మెంతికూర, మెంతు ఆకు. చక్కగా ఉడికిపోయింది. బాగా చాలా మంచిదంట. బా అన్నిటికీ మంచిదమ్మా. చూడండి, చూసి ముసలోడు ఏం చేస్తున్నాడో, లైక్ చేస్తున్నాడో లైక్ చేయండి అమ్మా. ముసలోడు చెమట పట్టేదారు ఉంటున్నా మీరు చూస్తున్నారని చూసి చూడండి అమ్మా. శుభ్రంగా ఉంటున్నాను. ఆవాలేస్తున్నా, నూనె చప్పున కాదు. పసుపు దాంట్లో వేసా కదా, పసుపు అక్కర్లేదమ్మా. దాంట్లో వేసాక చక్కగా ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు కడుక్కొచ్చి పెట్టుకున్న కరివేపాకు, ఆరోగ్యానికి మంచి కూర అమ్మ ఇది. మన బీరకాయ వంకాయల కన్నా ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది మెంతికూర, చాలా మంచిది మెంతికూర. శుభ్రంగా తినండి అమ్మ, ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది. శుభ్రంగా చూడండి, తినండి అమ్మ. దాంట్లో పోసేస్తున్నాను. అబ్బా, చూసారా ఎట్లా వచ్చేసిందా? అబ్బా, ఆహా, ఉప్పు చూద్దాం.
టమాటా వేసాం కాదు, చింతపండు కొద్దిగా వేసాం, టమాటా వేసాం. టమాటా వేస్తంలో కానీ టేస్ట్ బాగా వచ్చిందో దేంట్లో వస్తుందో టేస్ట్ మట్టుకి చాలా బాగుందమ్మా. టేస్ట్ ఎమ్మాగా ఉంది టేస్ట్ అమ్మా. భో భోజనాన్ని లేచి తినేటప్పుడు చెప్తాను. కొద్దిగా ఉప్పు వేద్దాం కొద్దిగా. అబ్బా, టమాటాలు వేస్తాం దేంట్లో వచ్చిందో టేస్ట్ బాగా వచ్చేసిందమ్మా, చాలా బాగుంది అమ్మా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అన్నం తినేప్పుడు వస్తా చూసి లైక్ చేయండి, భోజనం చేయండి, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి అమ్మా. నేనుంటే కామెంట్ పెట్టండి అమ్మా. అమ్మా చెప్పిన పక్క వాళ్ళు కూడా చెప్పి పెట్టించిందమ్మా. ముసలాడిది వంటున్నాను చూసి చెమట పట్టేసింది చూసా, నాకు చెమట కూడా పొయ్యి కట్ట ఉంటున్నా. మీరు పెట్టిన కొరకు నాకు ఒకసారి వస్తుందమ్మా, కొద్ది కామెంట్ పెట్టండి అమ్మా. అమ్మా thank you, రేపు పొద్దునకి వస్తానమ్మా. హలో, చక్కగా మెంతికూర పప్పు వండా, చక్కగా వేసా, చక్కగా ఉడికిపోయింది మెంతికూర పప్పు. చాలా మంచిది కానీ చేస్తాను, బాగా వేసారనమాట. దీంట్లో ఆవకాయ పచ్చడి కలుపు తింటే అమ్మా ఉంటుందా ఏమని చెప్పనులే అమ్మా. అబ్బా చాలా బాగుందమ్మా ఆవకాయ పచ్చడి, ఇది మెంతికూర పప్పు చాలా బాగుంది. నేను చచ్చిన మరి పెట్టాల. చాలా బాగుందమ్మా. మెంతికూర మంచిదంట, ఎంటికలు ఇటు నలమాత మెంతికూర తింటే చాలా మంచిదంట. ఊర మిరపకాయలు అక్కలా టమాటా రెండు టమాటా కాయలు వేసా కదా, మెంతికూర ఇది ఆవకాయ పచ్చడి కలిపి వేసుకుంటే కూడా పప్పు ఆవకాయ పచ్చడి బద్ద ఇది అసలు ఏం అక్కర్లా, చాలా బాగుంది. ఊరమిరపకాయలు కూడా ఉన్నాయి అనుకుంటా, మా కోళ్ళు వేయించిన అనుకున్నాను, చూడలే ఊరమిరపకాయలు. చాలా బాగున్నాయి అమ్మా, టేస్ట్ బాగుంది చూడు. అబ్బా ఏదో పప్పులో కాంబినేషన్ ఆవకాయ పచ్చడి ఉండాలమ్మా, ఆవకాయ పచ్చడి ఉందని దాని కాంబినేషన్ చాలా బాగుంటుంది అమ్మా, చాలా బాగుంటుంది.
అమ్మా చాలా బాగుంది ఇవాటి వంటలు, బాగా ఉంది వంటలో. చక్కగా ఈ నా ఈడే చూసి అమ్మ లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ అంటే చేయండి అమ్మా. వంట చేసేయండి అమ్మా, శుభ్రంగా చూడండి నా వంటలు చూడండి. మీకు నచ్చితే చక్కగా క్యామెరా పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. చక్కగా వంటున్నాను, ఏది కావాలంటే అది వంటున్నానమ్మా. మళ్ళీ రేపు పొద్దున్న కలుస్తా. Thank you, thank you, thank you అమ్మా. అన్నీ అన్నీ పనికొచ్చే ఉంటా. మళ్ళీ నల్లడి చెక్కలు చేశా, అది చూడండి నా ఈడ ఏ క్లాస్ కొంటుంది నల్లటి చెక్కలు. అసలు పచ్చ చెక్కలు కొంతమంది, నేను నల్లటి చెక్కలు చేశా. మా మన మామూలు మా మా చెల్లె మంగళ పెంక అంటారు. కొండ పగలు బొక్కల కొండ మీద కాల్చేవాళ్ళు. ఆ టౌన్లో దొరక్క పేన మీద కాల్చా. మన నూనెలో కూడా వేపా. మన మామూలు చెక్కలు వెళ్ళా ఉంటాయి, అట్టా టేస్ట్గా ఉంటాయి. వీడియో పెట్టా, అయిగో చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. సరే ఉంటున్నామ్మా, రేపు పొద్దున కలుస్తా.